జై శ్రీరామ్. సేకరణ వితరణ పన్నెండవ వార్షికోత్సవం, పుష్కర వార్షికోత్సవం శుభవేళ శ్రీ ఆణివెళ్ళ రామం తన యొక్క కృషితోటి పట్టుదలతోటి మానవ సేవయే మాధవ సేవ అనే పరమావధిగా భావించి ప్రప్రథముగా వివాహ సమాచార పత్రికని సేకరణ ద్వారా స్థాపించి దాని ద్వారా అనేక మంది వివాహ కార్యక్రమాలకి సంబంధించిన విషయాన్ని అందిస్తూ, ఇంతేకాకుండా సమాజంలో ఇంకో చాలా సేవలు అందించాలి అనే సంకల్పంతో, దృఢ సంకల్పంతో మానవ సేవయే మాధవ సేవ అనే పరమావధించి సంజీవిని సేవ ద్వారా, చేయూత సేవ ద్వారా, గుర్తింపు సేవ ద్వారా, ఎదురుచూపు అనే సేవ ద్వారా, నవతరం అనే సేవ ద్వారా, సంస్కృతి అనే సేవ ద్వారా, పరబ్రహ్మ అనే సేవ ద్వారా, పరంపరా సేవ అనే సేవ ద్వారా, చైతన్యం సేవ ద్వారా ఈ విధంగా సమాజానికి ఉచిత మందులు, పేద విద్య సహాయము, ఉన్నత విద్యకు ప్రోత్సాహము, వయోవృద్ధులకు ఉచిత ఆర్థిక మందుల సహాయము, గర్భిణీ స్త్రీలకు ప్రోత్సాహ మందులు పళ్ళు అందించడము, సంస్కృతి తగిన రీతిలో నూతన వస్త్ర బహుకరణ చేయటము, అన్నదాన కార్యక్రమాలు ప్రోత్సాహం చేయటము, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడము, తగిన సామాజిక సేవ, సామూహిక సేవ కార్యక్రమాలు చేస్తూ ఈ విధంగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా అలా ముందుకు సాగుతూ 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 ఒంటరి ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయితే ఈ కార్యక్రమంలో ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా తన యొక్క శక్తిని కాకుండా ఆర్థిక శక్తిని కూడా ఉపయోగించి, యుక్తిని ఉపయోగించి, ఈ యుక్తి శక్తి ద్వారా కూడా సమాజానికి విశేషాలు అందిస్తూ ఉన్నారు. నిజంగా ఇటువంటి సేవాభావం కలిగి ఉండటము, ఈ సేకరణ వితరణ ద్వారా ఆధ్యాత్మిక సేవ చే కూడా చేస్తూ ఉన్నారు. దాని ద్వారా ఆర్ష వైభవం, అమృతవర్షిణి యూట్యూబ్ లింక్ ద్వారా వారి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు, నాటక రంగంలో, సినీ రంగంలో, బుల్లితెర రంగంలో చేస్తున్న సేవలు కూడా అందరికీ వీడియోల ద్వారా, ఆడియోల ద్వారా తెలియచేస్తూ సమాజ సేవలో తన వంతు కృషి సాగిస్తున్నారు.
సేవయే పరమావధి. ఎవరు మెచ్చుకుంటున్నారా, ఎవరు నొచ్చుకుంటున్నారా, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరితో ఏం సంబంధం లేకుండా తను ఏం చేయాలనుకుంటున్నారో, ఎలా చేయాలనుకుంటున్నారో ఒక పట్టుదలతోటి, మొక్కవోని దృఢ సంకల్పంతో ముందుకు సాగుతూ ఉన్నాడు. కాబట్టి ఈ పుష్కర వార్షికోత్సవం పన్నెండు వార్షికోత్సవం సందర్భంగా అణివడ రాము ఇదే విధంగా మీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించండి. వెనక్కి తిరిగి చూడ చూడకండి, ముందుకు సాగుతూ ఉండండి. ఇదే విధంగా అనేక అవార్డులు, రివార్డులు అందుకోవాలని, మరింత ప్రగతి సాధించాలని, ఆ శక్తిని మీకు జన్మించిన తల్లిదండ్రులు కలిగించాలని, మీరు నమ్ముకున్న గురువులు ఎవరైతే ఉన్నారో ఆ గురువు యొక్క కృపను పొందాలని మనస వాచ కర్మణ కోరుతూ మీ అభివృద్ధికి సంతోషిస్తూ సంతసపడే నిత్యం కూడా భగవత్ సేవలో సంతసించే నిస్వార్థ జీవి బ్రహ్మచారి ప్రసన్న చైతన్య భాగ్యనగరం. శతమానం భవతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠితి దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఉన్నత పదవి ప్రాప్తిరస్తు. తథాస్తు. హరి ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి.
మాతృదేవో భవ. సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. సేకరణ వితరణ పుష్కర వార్షికోత్సవ సందర్భంగా ఈశ్వరుడి ఆశీర్వచనంతో ఈ ఉపాధి ద్వారా ఏదైతే ఆయన చేయించుకోవాలనుకున్నాడో ఆ కార్యక్రమాలని ఒక నీటి బావిలో నీరు ఎలా ఊరుతుందో అలాగా ధనబలం, ప్రజాబలం, ఆధ్యాత్మిక బలం, ఈశ్వర కృప ఉన్నంత వరకు సేకరణ వితరణ చేసే అన్ని కార్యక్రమాల్లోనూ కూడా త్రికరణ శుద్ధిగా ముందరికి పయనిస్తానని ఈ పన్నెండవ వార్షికోత్సవ సందర్భంగా సేకరణ వితరణ అన్ని విభాగాల వారికి, అలాగే ఈ పుష్కర కాలంగా సేకరణ వితరణకి చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఇంకా ముందరికి దశ దిశలా సేకరణ వితరణని వ్యాప్తి చేసే దిశగా చైర్మన్గా ఎన్నికైనందుకు స్వామీజీ వారికి మరొకసారి హృదయపూర్వక శుభాభినందన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి పర్యవేక్షణలో ఇంకా ముందరికి ఆధ్యాత్మికంగా నడిపించాలని, అలాగే ఈ సేకరణ వితరణ కార్యాలయ సిబ్బంది అన్ని విభాగాల వారికి, సేవకులకి, ప్రోత్సాహకులకి, అభిమానులకి, సేకరణ వితరణ మిత్రులకి అందరికీ కూడా పన్నెండవ వార్షిక పుష్కర వార్షికోత్సవ శుభాభినందన శుభాకాంక్షలు తెలియజేస్తూ సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్.
సేకరణ వితరణకి రామాయణము, మహాభారతము, ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాలకి కూడా ఇంచుమించుగా నాలుగు వందల యాభై పాటలకు దగ్గర దగ్గరగా వీడియోలు తయారు చేసి, అలాగే ఆడియోలు సందర్భోత్సారంగా సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూ సంస్థ యొక్క అన్ని విభాగాల్ని కూడా ఒక క్రమ పద్ధతిలో నియంత్రణ చేస్తూ సంస్థను మరి అభివృద్ధి దిశగా ముందరకు నడిపిస్తున్న కార్యదర్శి శ్రీమతి లక్ష్మి గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. వారు కూడా ఈ పుష్కర వార్షికోత్సవ సందర్భంగా మరింత సంస్థను అభివృద్ధి తీసుకు పైన వైపు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తారని శుభాభినందన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.